మరి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? మరి ఎట్లా సార్? బందోబస్తు ఏ రకంగా ఉందో సార్ మీరు చెప్పండి సార్.
వినాయక చవితి సందర్భంగా వట్టిపల్లి మండల ప్రజలకి అందరికీ కూడా నా తరఫుకెళ్ళి వినాయక చవితి శుభాకాంక్షలు. మన మండలంలో 21 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అన్ని గ్రామ పంచాయతీల్లో వినాయకుల్ని, ఐడల్స్ని పెట్టడం జరుగుతుంది. కొన్ని విలేజ్లలో 5 కంటే ఎక్కువ, మరియు కొన్ని విలేజ్లలో 2-3 విగ్రహాలు పెట్టడం జరుగుతుంది. వాటన్నిటి కూడా మా పోలీసు యంత్రాంగం తరపుకెళ్ళి మేము విలేజ్ వైజ్గా అందరినీ కూడా మనం పోలీస్ని డిప్లాయ్మెంట్ చేసుకున్నాం. ఉన్న ఫోర్స్ని ప్రతి విలేజ్కి ఎనీ టైం మేము అందుబాటులో ఉంటాము. అదేవిధంగా ఏవైనా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడానికి మేము ఆల్రెడీ ఇంతకుముందే పీస్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరికీ కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్త చర్యలు తీసుకొని వాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాలో అవన్నీ చెప్పడం జరిగింది. ప్రతి విలేజ్లో గణేష్ సంబంధించి ఉత్సవ కమిటీలు, ఆ విగ్రహానికి సంబంధించి ఒక కమిటీని ఏర్పరచుకొని వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలని కూడా మేము సూచించడం జరిగింది. అదేవిధంగా మా తరపున కూడా మేము ఎనీ టైం అందుబాటులో ఉండి అన్ని ప్రికాషనరీ మెజర్స్ కూడా తీసుకోవడానికి మేము రెడీగా ఉన్నాం. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో కూడా కోఆర్డినేట్ అయ్యి మేము అలా కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే వైరింగ్ కనెక్షన్ కూడా ఇచ్చుకొని విగ్రహాలు పెట్టడం జరుగుతుంది కాబట్టి ఆ లైటింగ్ కోసం దాంట్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా వాళ్ళతో కూడా మాట్లాడి చెప్పడం జరిగింది వాళ్ళతో కూడా. అదేవిధంగా దీనికి సంబంధించి అందరూ కూడా మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల ప్రజలు కూడా కొంచెం అవగాహన కలిగి ఉండి మీ తరఫున కూడా సహకారం అందించి అందరూ బాధ్యతాయుతంగా వ్యవహరించాలని కోరడమైంది.
సార్, ఇప్పుడు నిమగ్నమయ్యే టైంలో కొంతమంది డీజే పెట్టుకొని సపోర్ట్ చేసి బాగా అటాచ్ చేస్తుంటారు కదా, మరి దాని గురించి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఇప్పుడు నిమజ్జనమే కాకుండా నిమజ్జనం కంటే ముందు కూడా కొంచెం డీజేలు కానీ అవి కానీ ఎలాంటి పర్మిషన్స్ అయితే లేవు వాటికి సంబంధించి. ఇప్పుడు కొన్ని కొన్ని విలేజ్లో మసీదులు కూడా ఉన్నాయి, చర్చిలు కూడా ఉన్నాయి. వాటి పక్కన కూడా కొన్ని కొన్ని విగ్రహాలు పెడుతున్నారని తెలిసింది. వాళ్ళకు కూడా సూచించడం జరిగింది. సౌండ్ వాళ్ళు ప్రే చేసుకున్న టైమ్స్ ఏవైతే ఉంటాయో మసీదులో కానీ ఆ చర్చిలో కానీ ఆ సమయాల్లో కొంచెం సౌండ్ తగ్గించి పెట్టుకోవడం కానీ, అవతలి వాళ్ళకి భంగం కలిగించకుండా సౌండ్ పొల్యూట్ చేయకుండా చూడాలని కూడా సూచించడం జరిగింది. డీజేలకైతే ఎట్లాంటి పర్మిషన్ లేవు. అదేవిధంగా నిమజ్జనం రోజు కూడా ఆ పెద్ద పెద్ద డీజేలు పెట్టుకుని అవి పెట్టుకుని మాత్రం వాటన్నింటినీ నిషేధం జరుగుతుంది. అది చెప్పినా కూడా వాళ్ళందరికీ కూడా సూచించాము. అలా జరగకుండా కూడా చూసుకుంటాము.
మరి మీ మాటలను బేఖరారు చేసి డీజిల్ పెట్టుకుంటే మరి దాని పరిణామం ఏంటి సార్ ఒకసారి?
అలా ఎవరైనా ఖచ్చితంగా మేము చెప్పిన కండిషన్స్ అంటే ఆ రూల్స్ వ్యతిరేకంగా మరి ఖచ్చితంగా డీజేలు పెట్టి మేము అది చేస్తామంటే మాత్రం వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
Okay sir, thank you sir.
Ganesh చవితికి సంబంధించి మన మండలంలో లోపలికి వెళ్దామరా? ఇప్పుడు పోదామంటే
మాట్లాడి అయిపోయింది.
కంఫర్ట్ లేకుండా మీరు అది తోటి కూడినటువంటి ఈ పండగకి సంబంధించి సరే హిందూ దేవతలకు సంబంధించి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ కూడా దేవతలు మన దేవతలే. దానికి సంబంధించి ముఖ్యంగా మన దేశంలో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి పండుగ ఏదంటే గణేష్ పండుగనే మనకి మాత్రం సందేహం లేదు చెప్పాలంటే.
కూర్చుంటున్నా.
ఎందుకంటే ఆది దేవుడు అంటారు, ఆయనకే మొదటగా పూజలు అందుకునే దేవుడే వినాయకుడు. కాబట్టి ఏ దేవుడైనా అందరూ సుఖశాంతులతో ఉండాలి, అందరూ సామరస్యంగా కలిసిమెలిసి ఉండాలి, గొడవలు లేకుండా కొట్టాలు లేకుండా ఉండాలని ఎవరైనా చెప్పేదన్నా ఏ మత గ్రంథం చెప్పినా ఎవరు చెప్పినా కూడా అదే. కాకపోతే ఏంటంటే మధ్యలో మళ్ళొకసారి జర ఏమనుకోకపోతే ఒక 5-10 నిమిషాలు ఒప్పుకోటండి, దోమలు బాగానే కరుస్తాయి, అది మాకు అర్థమవుతుంది. ఇలా చెప్పారు జర కొంచెం జర దాంట్లో పోతే ఒక 10 నిమిషాలు జర ఎడిట్ అవుతుంది, కొద్దిగా ఒప్పుకోటండి ఇక. సరే, మానవుని పుట్టుక, మనం ఈ భూమి మీద మనుషులుగా ఉండడం అనేది మనకు అదృష్టం.
ఇప్పుడు తీసుకొని తీసుకో, నేను మళ్ళీ సపరేట్ చేసుకుంటా, ఎందుకంటే లో పెట్టాలి కదా.
ఎన్నో రకాల జీవరాశులు ఉన్నా కూడా మానవుని పుట్టుక అనేది ఒక గొప్ప విషయం. దానికి సంబంధించి ఎన్నో రకాలుగా అభివృద్ధి చెందుతూ మానవ దశ అనేది అందరూ చదువుకున్న వాళ్ళు ఉండేది 80% దాకా, 80% దీనిలో ఉన్న వాళ్ళు 99% చదువుకున్న వాళ్ళే. కొంతమంది జర పెద్ద మనుషులు చదువుకున్న వాళ్ళు లేదు కానీ ఒక ఇద్దరు ముగ్గురు. అందరికీ తెలుసు, హిస్టరీ తెలుసు, మనకి ఏం చదువుకున్నాం, పుస్తకాలు ఏం చదువుకున్నాం, మన తల్లిదండ్రులు ఏం చెప్పారు, మనం ఎట్లా వచ్చినాం, ఏ రకంగా అనేది అన్నీ తెలుసు. దాంట్లో ఎట్లా వచ్చినా కూడా ఏంటంటే మనిషి పుట్టుకలో కలిసి అందరూ సామరస్యంగా కలిసిమెలిసి ఉందాం అంటే ఒకరికి రకమైన నమ్మకాలు, ఒక కొన్ని కొన్ని మతాలుగా, కొన్ని కొన్ని కులాలుగా ఇవన్నీ డివైడ్ అవ్వడం అనేది జరిగింది. దానికి అనుగుణంగా కొన్ని రచించుకున్నాం మనకు మనంగా, అలా ఈ రకంగా ఉంటే బాగుంటుంది, లేదంటే మనకు అప్పటి నుంచి ఆ కాలం నుంచి మనకు తెలిసినటువంటి నమ్మకాలు ఏవైతే ఉన్నాయో ఆ నమ్మకాలు పెరిగి కొంతమంది ఋషులు, మహా ఋషులు వీళ్ళందరూ కొంతమంది ఆ వేద గ్రంథాలు రాయడం, వాల్మీకి రాసినటువంటి రామాయణం, ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే. దాంట్లో ఏ గ్రంథం తీసుకున్నా ఎక్కడ తీసుకున్నా కూడా లాస్ట్కి ఏంటంటే అందరూ మనుషులుగా ఉన్నందుకు తెలివి మంచి ప్రశాంతత ఉందని మాత్రమే లాస్ట్కి ఎవరు చెప్పేదైనా. కాబట్టి అదే కాకుండా ఎక్కడైతే మంచి ఉందో ఇమీడియట్లీ దాని పక్కన చెడు కూడా ఉన్నది ఎక్కడైనా. ఎందుకంటే మన మానవ పుట్టుకలోనే ఉన్నది చెడు ఉన్నది. కాబట్టి అందరికీ అన్ని విషయాలు ఒకే రకంగా అర్థం చేసుకోలేము, ఒకే విధంగా అర్థం కాదు, దాన్ని ఒకే విధంగా భావ వ్యక్తీకరణ చేయలేము, ఒకే విధంగా మాట్లాడలేము అందరితోటి. ఎందుకంటే ఏ తల్లికి పుట్టిన ఇద్దరు కవల పిల్లల ఆలోచన విధానాలే వాళ్ళు ఒకే తీరు ఆలోచించలేరు. వాళ్ళకున్న వేలిముద్ర కానీ, కంట్లో ఉన్న ఐరిష్ కానీ ఇవన్నీ ఒకే తీరుగా ఉండవు. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా కొట్లాటలు గొడవలు అనేది చూస్తూనే ఉంటుంది కదా, సొంత సొంత తోడబుట్టిన అన్నదమ్ములకు కూడా. అదే కవల పిల్లలకు కూడా సేమ్ ఉండవు. అదంతే, అది మానవునికి ఇచ్చినటువంటి అదృష్టం దురదృష్టం రెండు అవే. ఎందుకంటే ఒకరికొకరు కలవవు. ఇక్కడ ఏంటంటే నేనే గొప్ప నేనే అది అనేది పుట్టుక నుంచి స్టార్ట్ అవుతుంది. తల్లి గర్భం నుంచి బయటకు రాగానే అందరూ కూడా ప్రతి ఒక్కరు మంచోళ్ళే. కాకపోతే ఏంటంటే పెరుగుతున్న క్రమంలో మన చుట్టూ ఉన్న వాతావరణం, చుట్టూ ఉన్న పరిసరాలు ఏవైతే ఉన్నాయో దాన్ని బట్టి, వాళ్ళ కుటుంబ స్టేటస్ని బట్టి, వాళ్ళకున్న ఆర్థిక స్తోమత, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎవరైతే లేనప్పుడే, ఇప్పుడు మనకి 20-30 ఏళ్ళ నుంచి ఫోన్లు వచ్చా కానీ చిత్త టెక్నాలజీ ఉంటేనే ఇట్లా ఉన్నాం. మరి టెక్నాలజీ లేనప్పుడే లైటింగ్, ఈ లైటింగ్ అనుకున్నారు ఆ 100 ఏళ్ళ కిందనే. ఏం లేనప్పుడే ఇట్లాంటివన్నీ కనుక్కొని వాళ్ళు అప్పుడే విమానాలు నడిపారు, అప్పుడే రైలు నడిపారు, అన్నీ నడిపారు. అంటే వాళ్ళు ఎంత కష్టపడి ఉన్నారు. వాళ్ళ ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు, మన దగ్గర నుంచి వచ్చిన వాళ్ళే ఎవరెవరు కష్టపడి ఏమనుకోండి మేధస్సుని దాన్ని ఉపయోగించి ఏదో క్రమంలో సరైన క్రమంలో పెట్టుకొని నేను ఏదో కనుక్కోవాలి అనే తపనతో చేస్తూనే వచ్చింది. వాళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కాదు, మన దగ్గర నుంచే, మళ్ళాంటి ఊర్ల నుంచి పుట్టుకొచ్చిన వాళ్ళు వీళ్ళందరూ మేధావులు కూడా, వేరే ఏ దేశాల్లో ఉన్న వాళ్ళు అయినా. కాబట్టి ఎక్కడ ఏ ఊర్లో కూడా ఎవరు తెలివి తక్కువ వాళ్ళు ఎవరు లేరు, అందరికీ అదే మేధస్సు ఇచ్చిండు దేవుడు అంటాడు. కాబట్టి దాన్ని సరైన క్రమంలో ఉపయోగించుకొని మీరు దీంట్లో ఉన్నోళ్ళు ధనికులు అని అన్ని రకాల వర్గాల వారు, అన్ని రకాల వారు ఉంటారు. కాబట్టి అందరూ కూడా ఏంటంటే సరే మనకు అవకాశం ఉండి తాత తరల నుంచి ఆస్తిపాస్తులు వచ్చినాయమ్మా, వాటిని సరైన క్రమంలో సద్వినియోగం చేసుకొని రేపునాడు భావితరాలకి కానీ లేకపోతే నా భవిష్యత్తుకు ఉపయోగపడేట్టుగా ఉపయోగించుకుంటా అనుకుంటే వాళ్ళు మాత్రం సరైన మార్గంలో పోతున్నారు. అటు కాకుండా ఏముందిలే అనుకున్న నిర్లక్ష్యంగా ఉండి ఏదో అమ్మ నాన్న చదివించారు, 10వ ఇంటరో డిగ్రీ చదివించారు అయిపోయింది, ఏదో చూద్దాంలే ఇక మనకి ఎందుకులే, మనం కష్టపడితేనే అవుతుందా, అందరు మళ్ళీ కష్టపడుతురా, మా దోస్తుగాళ్ళు ఆడున్నాడు ఈడున్నాడు అంటే ఇదే విషయం. ఏంటంటే పిల్లలు చిన్నప్పుడు మంచిగా ఉంటారు, వాళ్ళు పెరుగుతున్న క్రమంలో వాళ్ళు చేసేటటువంటి దోస్తానం ఏదైతే ఉందో అక్కడి నుంచే వాళ్ళని తల్లిదండ్రులుగా వాళ్ళు ప్రతి ఒక్కరు మానిటర్ చేయాలి. ఇక్కడనే తిరిగిపోయేదాన్ని మన పోరాడు ఎవరితో దోస్తానం చేస్తుండు, అర్థమైందా? మీ పిల్లలు మంచోళ్ళే, ప్రతి ఒక్కరు పిల్లలు మంచోళ్ళే. ఇక్కడ ఇది ఫస్ట్ నర్సరీ, 5వ తరగతి, 4వ తరగతి, 10వ తరగతి లోపు అందరు ప్రతి పిల్లల దగ్గర సినిమాల ప్రభావం అట్లే ఉండదు. ఇప్పుడు ఏంటంటే మనం ఎంత అయితే అభివృద్ధి చెందుతుంది మన దేశం అని అనుకుంటున్నామో దానికంటే కూడా ఆ అభివృద్ధితో పాటు ఇక్కడ అనర్థాలకు కూడా అదే రకంగా దారితీస్తుంది టెక్నాలజీ వచ్చి. ఈ సోషల్ మీడియా ఎఫెక్ట్ వల్ల మనకు ఎంతసేపటికి ఏదో రకమైనటువంటి చెడు మార్గాలు అంటే చెడు ఇది మంచిది అనేది మనం అంటూ నిర్ణయించుకున్నాం. ఒక చట్టం ఉన్న దానికి ఆ చట్ట ప్రకారంగా ఇది చెడు, ఇది చేయాలి, ఇది చేయకూడదు అని చెప్పేసి కొన్ని ఉన్నాయి. రాజ్యాంగం అంటే మనకు ఏదైతే హక్కులు ఉన్నాయో మనం అంటామో, అట్ the same time బాధ్యతలు కూడా ఉన్నాయి మనకి. ఆ బాధ్యత ప్రకారం నడుచుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. లేదు నాకు వాడిని గుద్దితే తప్పని నాకు తెలియదు అని చెప్పేసి అంటే అది కాదు. నువ్వు యాక్సిడెంట్ చేసినావు, ఒకరికి గుద్దినావు, అరే నాకు గుద్దితే తప్పని తెలియదు, నా బైక్ కదా నేను పోయినా అది వచ్చి తాకి నేను చేస్తా అంటే అది కాదు. చూసుకోవాల్సిన బాధ్యత నీకున్నది. నీకు బైక్ ఉండొచ్చు, నీకు కారు ఉండొచ్చు, కానీ తెలుసుకోవాల్సిన బాధ్యత నీకున్నది పౌరునిగా. కాబట్టి అక్కడ ఇంకో రెండు చీరలు తెలుసుకొని చెప్పించి. సో చట్టాలని అందరూ తెలుసుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉన్నది. చాలామందికి తెలుసు కూడా, తెలియని వాళ్ళు కూడా ఇంకొంచెం పెద్ద మనుషుల మీద వాళ్ళ మీద ఆధారపడి ఇంకా ఉంటున్నారు. ఓకే, ఉండండి, తెలుసుకోండి, తెలుసుకోండి, తప్పలేదు. కాబట్టి ఎప్పుడైతే ఇంకోటి
ప్రజలకు, చిన్నలకు, పెద్దలకు అందరికీ నమస్కారం. మరి రేపు జరగబోయే వినాయక చవితి పండుగలు ఎలా జరుపుకోవాలి? 9 రోజులు అయితే పండుగ బాగా జరుపుకుంటున్నాం. మొదటి నుంచి 9 రోజులు పూజలు అయితే అన్ని బాగానే చేస్తున్నాం. కానీ గణేష్ నిమజ్జనానికి ఒకసారి దాన్ని జాగ్రత్తలు బాగా తీసుకోవాలి. ఎప్పుడైనా కానీ ఇప్పుడు ఆ ట్రాక్టర్ వెంబడి వైర్లు కానీ మీద లైట్ కొండలు వేస్తారు. దాని వెంట ప్రత్యేకంగా ఇద్దరు ముగ్గురు దాన్ని హ్యాండిల్ చేయాల్సిన అవసరం ఉంది ఎంతకైనా. దాన్ని ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ చూసుకోవాలి. అయ్యో ఇక్కడ కొండలు వేసినాం కదా, ఇంకో దిక్కు పోయినాం కదా, మనము నీళ్ళు తాగని పోయినాం కదా, మందు తాగిన పోయినాం అంటే కాదు. ఇక్కడ పరిస్థితి వేరే ఉంటుంది. ఆ కొండి పడిపోతుంది, మళ్ళీ ఎక్కడో ఎవరికి కాంతది, ట్రాక్టర్ టైర్ కాంతది, మన దానికి కాంతది. అవన్నీ జాగ్రత్త తప్పకుండా తీసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఇది కరెంటు గురించి చాలా మర్చిపోతారు. గత 3 సంవత్సరాల కింద పెద్దపూర్లో జరిగింది ఒకసారి. ట్రాక్టర్ మీద ఇద్దరు పిల్లలు ఉన్నారు, కింద అందరు వేరే వాళ్ళు దుంకుతున్నారు, ఆయనతో వైర్లు తగిలినాయి, ఇద్దరు పిల్లలు స్పాట్లో చనిపోయారు. అది ఎంత బాధాకరమైన, చిన్న ఏజ్ పిల్లలు, నాకు తెలుసు 25-30 ఏళ్ళు ఉండొచ్చు. ఈ కరెంటు విషయంలో కానీ నిమజ్జన విషయంలో ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకోవాలి. కరెంటు దగ్గర అయితే కంపల్సరీ ఓ ఇద్దరు ముగ్గురు హ్యాండిల్ చేసుకోవాలి. దాన్ని తప్పితే వాళ్ళు వేరే పని చూసుకోవద్దు. మిగతా అందరు వేరే చూసుకున్నా సరే కానీ దాని విషయంలో తప్పకుండా చూసుకోవాలి. అందరూ పలు జాగ్రత్తలు తీసుకొని అందరూ కూడా. ఇంకోటి ఏంటంటే సార్, 11 రోజులకు మనకి చంద్రగ్రహణం వస్తుందట. ప్రతి ఒక్కరు కూడా 9 రోజులకే వినాయక నిమజ్జనాలు చేయాలని ఏదో మెసేజ్ కూడా వచ్చింది. దాన్ని కూడా అందరు పాటించాలని కూడా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
నవరాత్రులు అయిపోయి దేవుణ్ణి నిమజ్జనం చేసేంత వరకు కూడా ప్రతి ఒక్కరికి ఉండాల్సినటువంటి బాధ్యత ఇది చెప్పదలుచుకుంది. ఎందుకంటే నైట్ ఖచ్చితంగా అక్కడే ఉండమని ఎందుకంటున్నాం, ఒక్కరు ఉంటారా, ఇద్దరు ఉంటారా, ఎంతమంది ఉంటారా అని మీ ఇష్టం. అది ఖచ్చితంగా మాత్రం ఉండాలి. లేకుంటే మాత్రం మేము చెప్తాం ఉండమని చెప్పి, మేము చెప్పే బాధ్యత మేము చేస్తాం. కానీ ఏమైనా అవాంఛనీయ సంఘటనలు ఏమవుతున్నాయంటే మనం దీపారాధన చేస్తుంటాం, చేస్తాం అక్కడ కొవ్వొత్తులు ఇస్తాం, లేకపోతే ఏదో ఒకటి దీపం పెట్టినప్పుడు ఖచ్చితంగా ఏమవుతుంది, అది షార్ట్ సర్క్యూట్ కానీ లేకపోతే అక్కడ నుంచి ఏమన్నా.
నిర్వహించడానికి మనం ఎంత ఆసక్తితో మనం ముందుకు పోతున్నామో, అదేవిధంగా నిమజ్జనం పూర్తయ్యే వరకు కూడా మరి మండపాల నిర్వహణ పట్ల ఆసక్తి కలిగి మరి శాంతియుతంగా జరుపుకునే విధంగా మరి కృషి చేస్తే బాగుంటుందని నేను మీ అందరి ముందు నేను తెలియపరుస్తున్నాను. కాబట్టి ప్రతిరోజు పోలీస్ పర్యవేక్షణ ఖచ్చితంగా ఉంటుంది. మరి ఆ పర్యవేక్షణను మనము పకడ్బందీగా నిర్వహించుకొని మరి వారికి బిన ఇబ్బందులు తలెత్తకుండా ఆ జాగ్రత్తలు మనమే తీసుకొని మరి ముందుకు సాగాలి. ఎందుకంటే అన్ని విషయాల లోపల మరి మనము దేవుని పట్ల ఏ విధంగా భయభక్తులతో ఉత్సవాలు నిర్వహించుకుంటున్నామో అదే ఉత్సవాన్ని నిమజ్జనం పూర్తయ్యే వరకు కొనసాగించి మరి ముగించాలని నేను మీ అందరినీ <clears throat> సభముఖంగా కోరుతున్నాను. ఇట్టి సమయాన్ని ఇచ్చిన మీ అందరికీ, ఎస్ఐ గారికి నా ధన్యవాదాలు.